ఎంత ట్రై చేసినా, ఎంత చెప్పినా, ఎంత ప్రేమగా చూసినా ఆ ప్రేమను అర్థం చేసుకోలేకపోయాడు. చివరికి తనను తానే నరుక్కొని పడిపోయాడు. తనను తానే ఆ ప్రేమలో నుండి తెంపుకొని పడిపోయాడు. పడిపోయి వెళ్ళిపోయాడు. ఇంకా మళ్ళీ దొరకనంత దూరం పోయాడు, అందనంత దూరం పోయాడు. ప్రభువు ప్రేమకు అందనంత దూరంగానే నువ్వు వెళ్ళిపోయావా, ఇంకా ఆ తర్వాత నీకేమీ లేదు, శూన్యం తప్ప. అందుకే ఎప్పుడు కూడా ప్రభువు ప్రేమకు అందనంత దూరం ఎవ్వరూ వెళ్ళకూడదు. దేవుని ప్రేమకు దొరకనంత నెట్వర్క్లోకి నువ్వు వెళ్ళిపోతే, ఆ చీకట్లోకి నువ్వు జారిపోతే ఇక మళ్ళీ నీకు ఆ ఛాన్స్ లభించకపోవచ్చు. ఇస్కరియోతు యూదా పరిస్థితి అదే. ఎంత చెయ్యి చాపి పిలిచాడో యేసు ప్రభువు, అంత వెనక్కి లాక్కున్నాడు చేతిని. నాకేమిస్తారని అడిగాడు. ఒక భ్రష్టుడు అయిపోయాడు. భ్రష్టుడు. నాకేమిస్తారు మీరు అతన్ని అప్పగించే, కృతజ్ఞత లేని భ్రష్టుడు. అసలు యేసుప్రభు శిష్యుడు అవ్వాలంటే అందరికీ దక్కే అవకాశం అది? ఎవడ పడితాడు యేసుప్రభు శిష్యుడు అవ్వగలడా? అవ్వగలడా? ఇస్తాడా ఆయన అవకాశం? ఇవ్వడు. మీకు ఈ లోకంలో ఉద్యోగాలకే ఓ పరుగులు పరుగులు, ఉరుకులు పరుగులు, పోటీ ప్రపంచం ఇది. ఆ ఉద్యోగం కోసం లక్షల మంది, ఈ ఉద్యోగం కోసం కోట్ల మంది. ఎక్కడ దొరుకుతున్నాయి ఉద్యోగాలు? ఒక్క ఉద్యోగానికి కోట్ల కొలది అప్లికేషన్లు, లక్షల కొలది అప్లికేషన్లు ఒక్క ఉద్యోగానికి. ఉద్యోగం ఒకటి ఉంటే పోటీదారులు ఎంతమంది ఉంటున్నారు? వేలల్లో లక్షల్లో ఉంటున్నారు. అందుకే ఉద్యోగాలు రావడం అంత ఈజీ కాదు. అది అత్యున్నత ఉద్యోగాలు రావాలంటే ఇంకా కష్టం. అలాంటి ఒక అత్యున్నత ఉద్యోగం యేసుప్రభుతో పాటు తిరగడం. నిజంగా ఈ ప్రపంచాన్ని అంతా వదిలేసి ఆయనతో పాటు తిరగమంటే దానికంటే గొప్పదైన భాగ్యం ప్రపంచంలో మరొకటి ఉండదు తెలుసుకున్నోడికి. తెలివిలేనోడికి అదే ఇబ్బంది కలిగింది. ఆ మూర్ఖుడు కాబట్టి అతను ఏదో ఇబ్బంది పడ్డాడు. అంటే నూతులో కప్పల్లాగా ఆలోచిస్తారు కొంతమంది, ఇదే జీవితం అనుకుని, ఇదే జీవితం అనుకుని ఉన్న మంచి మంచి అవకాశాలు పోగొట్టుకుంటారు మూర్ఖులు. ఇదే జీవితం అనుకుంటారు నూతులో కప్పల్లాగా. జీవితం ఇది కాదు, ఇంకా చాలా ఉంది, చాలా ఉంది జీవితం. నువ్వు కళ్ళు తెరుచుకుని చూస్తే ప్రపంచం నీకు విస్తారంగా కనబడుద్ది, విస్తృతంగా కనబడుద్ది. ఈ ప్రపంచాన్ని దాటిపోయిన తర్వాత మరో లోకం ఉంది. ఆ మరో లోకానికి వెళ్ళడానికే ప్రభు ఈ లోకానికి దిగి వచ్చాడు. ఆయన ఈ లోకంలో నుంచి ఈ లోకానికి వచ్చినోడు కాదు. ఏదో అమెరికా నుంచో ఆఫ్రికా నుంచో ఏదో బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచో వచ్చినోడు కాదు ఆయన. లండన్ నుంచి ఎక్కడి నుంచి వచ్చాడు ఆయన? పరలోకం నుంచి వచ్చాడు ఈ లోకానికి. లోకం నుంచి లోకానికి వచ్చాడు తప్ప దేశం నుంచి దేశానికి రాలా. లోకం నుంచి ఈ లోకానికి వచ్చాడు, వేరే లోకం నుంచి. ఎందుకు? ఆ వేరే లోకపు విలువ తెలిసిన వాడు కనుక ఆ వేరే లోకానికి నిన్ను నన్ను నడిపించాలనుకున్నాడు కనుక అంత గొప్ప బహుమానం మనకిస్తే తుచ్చమైన వాటి కోసం ఆ బహుమానాలు పోగొట్టుకుంటున్న వాళ్ళని ఏమనాలి? రెండోది, కృతజ్ఞత లేకుండా వ్యర్థమైన వాటి కోసం ఆయన నమ్ముకుంటున్న వాళ్ళని ఏమనాలి?